ఒకరోజు రాత్రి చలిగాలులు వేగంగా వీచుతున్నాయి. గడ్డకట్టే వాతావరణం. అంతలో దూరంగా ఒక వెలుగు కనిపిస్తుంది. మొదట చిన్న కాంతి, తర్వాత పెద్ద బాణాసంచాలానే మెరిసిపోతుంది. పిల్లలు అరిచారు, హాలిడే ట్రైన్ వచ్చేసింది. 1000 అడుగుల పొడవు, మిలియన్ల ఎల్ఈడి లైట్లు, అద్భుత వింటర్ సీన్స్, మంచు మనిషి, క్రిస్మస్ జింకలు, మంచు బండి, మెరుస్తున్న నక్షత్రాలు. ఇది ఒక ట్రైన్ కాదు, ఒక ప్రాణమున్న క్రిస్మస్ గ్రీటింగ్ కార్డ్. ట్రైన్ ఆగగానే ఒక బాక్స్ కార్ తలుపు నెమ్మదిగా తెరుచుకుంటుంది. అది ఒక్క క్షణంలో జీవంతో నిండిన మ్యూజికల్ స్టేజ్ గా మారుతుంది. ఇందులో లైవ్ పాటలు, క్రిస్మస్ కీర్తనలు, సువార్త గీతాలు మరియు పిల్లల నృత్యాలు ఉంటాయి.